ఎంతైతే 1 రూపీ కాయిన్తో మంచిగా కట్ చేసి, సో దానికోసం అన్నట్టు ఫ్లవర్స్ అయితే తీసుకొచ్చాను. మేము ఇట్లా తీసుకోవడం తక్కువ, చాలా బాగుంది సైజ్. చికెన్ కర్రీ అయితే చేసేసాము.
ఇట్టాగే కలకాలం చూడాలనుకుంటున్నా.
హాయ్ గాయ్స్, అందరికీ welcome to Siri official 516 YouTube channel. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే, సో మా బాబుకైతే చూస్తుండగానే చిన్నోడికి 1 మంత్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు 1st month photoshoot అనమాట. సో ఇక వ్లాగ్ అయితే చేయడం స్టార్ట్ చేశాను. వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి, వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఇప్పుడు వినాయక చవితి కదా, సో వినాయక చవితి ఫోటోషూట్ థీమ్ చేద్దాం అనుకుంటున్నాం. దానికోసం ప్రిపరేషన్ కూడా ఇప్పుడు స్టార్ట్ చేసాము. సో వ్లాగ్ తీస్తే బాగుంటుంది కదా అనేసి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. మీరైతే స్కిప్ చేయకుండా వీడియో చూసే. ఫోటోషూట్ థీమ్ చేయాలంటే నాకు C-సెక్షన్ అయింది, ఒక్కదానికి చేయడానికి వీలు అవ్వదు కదా. సో బావ కూడా వచ్చిందనమాట ఇప్పుడే. సో ఇప్పుడైతే ఈవినింగ్ ఏమంటారు, ఇప్పుడు దీనికోసం అయితే ఇక్కడ ఒక ఉంటుంది కదా క్లాత్ అయితే పరిచేసాము. సో ఇప్పుడు వినాయక చవితి కదా, వినాయకుని ఫోటో వేసేసి మంచిగా గ్రాసరీస్తోని బాగుంటుంది అనేసి ఇట్లా వేస్తుంటే వంకలు టింకలు పోతుంది కదా అనేసి బావ అయితే చాక్పీస్ తీసుకురావడానికి అయితే వెళ్ళిందనమాట. సో వచ్చిన తర్వాత వినాయకుని బొమ్మ వేసేసి ఇక వినాయకుని ఫోటోషూట్ అయితే థీమ్ చేసేస్తాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక్కడ ప్రిపరేషన్ అయితే చేసేసామన్నమాట. సో చీకట్లో లైట్ ఫోకస్కి అయితే ఏం బాగా వస్తుందో చూసేయాలి. సో ఇది అనమాట. కేక్ కటింగ్ కూడా చేస్తాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి, ఓకేనా గాయస్? సో క్లైమేట్ అయితే చూడండి ఎంత కూల్గా ఉంది కదా. ఈవినింగ్ అయిపోయింది అనమాట. ఇంకా ఏమొస్తాయో చూడాలి. బావ అయితే వస్తూ ఉన్నాడు. వినాయక చవితి ఫోటోషూట్ తీస్తున్నాం కదా, సో దానికోసం అన్నట్టు ఫ్లవర్స్ అయితే తీసుకొచ్చాడు. ఈ 3 మాలలు అయితే తీసుకొచ్చేసాడు. ఇలా అవుట్లైన్ పెట్టేయడానికి అన్నట్టు చాలా బాగున్నాయి కలర్ఫుల్గా. అండ్ బాబు కోసం డ్రెస్ అయితే తీసుకొచ్చేసి చూపిస్తాను చూడండి. ఆన్లైన్లో బుక్ చేద్దాం అనుకున్నాను, అసలు ఏ సెలెక్షన్ కావట్లేదు, నచ్చట్లేదు, అలా ఉండిపోయింది అనమాట. ఇక్కడ ఆఫ్లైన్లోనే తీసుకొచ్చేసిండు, చూపిస్తాను చూసేయండి. అయినా 0 to 3 months బేబీస్కి ఏముంటాయి, సింపుల్గానే తీసుకొచ్చిండు. ఇట్లనే క్యూట్గా బాగుందనేసి. బాగుందా, నచ్చిందా మీకు? నచ్చితే కామెంట్ చేయడం మర్చిపోకండి. చాలా బాగుంది. ఇంకా చిన్నోడికి తెచ్చిన తర్వాత, బాబుకు తెచ్చిన తర్వాత మా పాపకు లేకుండా ఎలా అని వాళ్ళ డాడీ ప్రేమతో తనకు కూడా ఒక డ్రెస్ తీసుకొచ్చేసిండు, చూపిస్తాను చూడండి. నాకైతే భలే నచ్చింది, క్యూట్గా ఉంది డ్రెస్ అయితే. మేము ఇట్లా తీసుకోవడం తక్కువ, చాలా బాగుంది. సైజ్ అయితే కొంచెం పెద్దదైతే ఉన్నట్టుంది. సో ఇది ఇలా మిడ్డీ మోడల్ వచ్చింది కానీ ఇలా నెక్కర్ టైప్ అయితే వచ్చింది అనమాట. చాలా బాగుంది, క్యూట్గా కనిపిస్తుంది. ఆ బాబు ఉయ్యాల్లో పడుకుందనమాట. మంచిగా ఫ్రెష్ అప్ చేసేసి బొట్టు పెట్టేసి పడుకోబెట్టాను. ఇక ఈ థీమ్ కంప్లీట్ అయ్యేలోపు లేస్తాడనమాట. ఫ్రెండ్స్, బావ అయితే ఇప్పుడే వచ్చేసిండు చాక్ పీస్ తీసుకొని. ఫస్ట్ చాక్ పీస్తో డ్రా చేస్తాడంట, అంటే నీట్గా వస్తుంది కదా అనేసి. సో ఫస్ట్ అయితే స్టార్ట్ చేసిన అనమాట. యూట్యూబ్లో అయితే ఒకటి చూసాము. సో ఇదే అనమాట. అది ఎట్లా వస్తుంది ఇక మనం కూడా చూసేద్దాం. ధృతి పక్కకు జరనా, ధృతి జరుగు, ఏమైంది?
నువ్వు పడుకుంటావా ఈడ? నువ్వు కూడా పడతావు లేనిలా. వావ్, <laughs> బాగా వచ్చింది.
అయితే ఇక్కడ నేను కూడా కూర్చున్నాను అనమాట. ఇక బావ కుక్కానికి చాలా టైం అయిపోతుంది అనేసి నేను కూడా వేద్దామనేసి చిన్న సెట్ చేద్దామనేసి కూర్చున్నాను. బావ అయితే వద్దు కింద కూర్చోకు అండ్ ప్రాబ్లం అవుతుంది, నేను చిన్న చేసుకుంటా అని చెప్పిండు. కానీ వినలేదు, చిన్నగా కూర్చున్నాను అనమాట కింద అయితే. కానీ కొద్దిసేపు అయినాక బాగానే ఇబ్బంది అయిపోయింది. ఎందుకో అబ్బా అసలు నాకు ఓవర్ కాన్ఫిడెంట్ అయితే చాలా అనమాట. ఏమవుతుందిలే నాకేమవుతుంది అన్నట్టు ఫీల్ అవుతానమాట. నాకు చాలా ఓవర్ కాన్ఫిడెంట్ ఉంటుంది. అండ్ ఏం కాదులే అన్నట్టు కూర్చున్నాను. కొద్దిసేపు అయితే వేసేసాను. బాగా కాళ్ళు అయితే తిమ్మిరెక్కేసినాయి అనమాట. ఇక లేసేసినాను. బాగా ఒక్కడే వేస్తున్నాడు. ఇక్కడ బొట్టు నామాలు అలా అయితే. అండ్ మేము పప్పుతో పెడదాం అనుకున్నాము, కానీ ఇక దొడ్డు పప్పు ఉంటుంది కదా, అది సెట్ కాదనేసి మెంతులు ఉంటాయి కదా, సో మెంతులతోనైతే అలా డెకరేట్ చేసామన్నమాట. కానీ అవుట్పుట్ చాలా బాగా వచ్చిందండి, చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ధృతి పాప టైంలో అయితే 1st month సమ్మర్లో వచ్చిందనమాట. అప్పుడు మ్యాంగోస్తో కూడా ఇలానే చేసాము, చాలా బాగుండే. అండ్ ఆ పిక్ కూడా ఫ్రేమ్ చేసాము. 1 మంత్ నుంచి 12 మంత్స్ వరకు అన్ని థీమ్స్ చేసేసి చాలా మంచిగా ఫ్రేమ్ చేపించేసాము. అది ధృతి పాప బర్త్డేకి మా చెల్లె ఫ్రేమ్ చేయించేసి గిఫ్ట్ చేసింది అనమాట. చాలా బాగుంది. ఎప్పుడైనా షేర్ చేసుకుంటాను మీతో, అది కూడా చాలా బాగా వచ్చింది. అయితే ఇక్కడ ఐస్ దగ్గర ఒక ఇన్సిడెంట్ జరిగిందనమాట.
ఐస్ బియ్యంతో వేస్తే కరెక్ట్ రావు బావా, అండ్ ముగ్గుతో పెట్టేసే, ముగ్గు కూడా వైట్ ఉంటుంది కదా అనేసి నేను చిన్న సలహా ఇచ్చానండి. మొత్తం ముగ్గుతో ఐస్ వేసేసేసరికి ఏమైందంటే స్ప్రెడ్ అయిపోయింది. బ్లాక్ క్లాత్ కదా, మొత్తం గలీజ్గా అనిపించింది అనమాట. మళ్ళీ అలా గలీజ్గా కనిపించకుండా మెంతులతోనే ఐస్ అయితే అలా కవర్ చేసేసాడు. అండ్ మొత్తం ఇలా బొమ్మ గీసేసిన తర్వాత లెగ్స్ దగ్గర ఇలా కొంచెం ఖాళీగా ఉండకుండా అండ్ ఫ్లవర్స్ పెటల్స్ అయితే మిగిలాయి కదా, సో మొత్తం ఇలా ఒక ధోతిలాగా సెట్ చేసేసే అని చెప్పానమాట. అందుకని అలా అయితే సెట్ చేసేసాడు.
చెప్పు, చెప్పమ్మా, ఎందుకు చెప్పా? బ్యాంగిల్స్ ఇది ఎందుకు వేసుకున్నావు తీసి? ఈ ఫ్లవర్స్ పెట్టేసి అయిపోతుంది. ఇప్పుడు ఆ గులాబీలతోని వన్ అని గీసేయి. గీసేసిన తర్వాత చామంతిలు ఫిల్ చేయలేకపోతే పెట్టు. కొంచెం దగ్గర కన్నా పెట్టు, మళ్ళీ దూరం అన్న పెట్టు. మళ్ళీ చిన్నోడు ఏడ వండుకుంటాడు, మరి దూరం అయితే ఫోటో కవర్ కాదు. హాఫ్ అయ్యి, హాఫ్ అయ్యి స్ట్రేట్ పెట్టేసి ఇక ఇంకొకటి జాయిన్ చేయి. ఫ్రెండ్స్ వన్ అయితే మస్తు వచ్చింది. వన్ ఇట్లా వేసినాం అనమాట. అవుట్పుట్ ఎలా అనిపిస్తుంది చూసేయండి. సరిపోతుందా? మా చిన్ని కన్నయ్య కూడా ఇప్పుడే లేచిండు. చిన్న నేను లేవనా? ఫ్రెండ్స్ డిజైన్ వేయడం అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. అండ్ చిన్నోని కూడా రెడీ చేసాం అనమాట. కుల్లా డెలివరీ కుల్లా ఉంది, అది పెట్టేసి డిజైన్ కుల్లా తీసుకురామని చెప్దాం అనుకున్నా, మర్చిపోయాను. మా చిన్నోడు అయితే రెడీ అయిపోయిండు. మా చిన్ని కన్నయ్యకైతే డ్రెస్ చాలా పెద్దగా అయిపోయింది, అట్లా సెట్ చేసినాం అన్నట్టు.
ఫ్రెండ్స్ ఫైనల్
కన్నావా
కన్నులు రెడీ అయిపోయిండు.
చూడండి, క్యూట్గా ఉండు. దిష్టి పెట్టకండి ఎవరు ప్లీజ్.
చిన్న పొట్టి చిన్న పొట్టి.
సో ఫ్రెండ్స్ ఫైనల్గా చూపించేసాను చూడండి ఎంత బాగా వచ్చిందో. సో అవుట్పుట్ అయితే ఇలా ఉంది. ఎలా అనిపించిందో కామెంట్ చేసేసేయండి. సో మాకు వచ్చినట్టయితే ఇలా అయితే డెకరేట్ చేసాము. చిన్ని కన్నులో ఆ డ్రెస్ పూలలో మొత్తం కలిసిపోయింది. ఫోటోలు తీద్దాము. ఇంకా ఫోటోలు తీసినాకైతే వీడియో కంటిన్యూ చేసేస్తే చిన్నోడు మంచిగా నవ్వుతుండు. మెల్ట్ అయిందా? మెల్ట్ అయింది ఉంటుంది మొత్తం. క్యాప్
ఇట్లా క్రాస్లో పట్టుకొచ్చింటుంది. క్రాస్లేనామా?
నైఫ్ ఆడు చూస్తున్నా లేదు నాకుతున్నావా?
ఇంకా ఆడున్నాడు కత్తి, ఇంకా ఆ బాక్స్.
ఆ బాక్స్ ఉంటే పో. చిన్ని తండ్రి బజ్జుని మంచిగా ఓ తొక్కుతున్నా లేదు ఎత్తుకుంటా. ధృతి వాళ్ళే కూర్చోబెట్టు. కూర్చుంటాడా? కూర్చుంటాడా?
పండు మిన్నెలు పెట్టు తమ్ముడు. ఇట్లా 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 ఇట్లా.
ఆశ అవుతుంది. కట్ చేయి. దగ్గర
అంటే రూపాయి బిల్ల
అమ్మాయిని రూపాయి పెట్టుకోపోయినాడు.
రూపాయలు పట్టుకుంటాడు.
చిన్ను మంచి కట్ చేయనా?
దూరం అయింది.
బజ్జున్నాడు.
ఎట్లా పట్టుకున్నాడు?
చిన్ను హ్యాపీ 1st month బంగారం. వావ్, మంచిగా ఎంత మంచిగా కట్ చేస్తున్నాడు చూడండి.
అయ్యా
కంప్లీట్. ఇప్పుడు తిన్నాక కట్ చేయాలంట, సరేనా?
అది తీసుకుంటుంది.
ఫైనల్గా అయితే 1 రూపీ కాయిన్తో మంచిగా కట్ చేసేసిండు. చూడండి ఎంత ముద్దుగా కూర్చుండో.
నవ్వుతాను.
చిన్నతల్లి నువ్వు కట్ చేసి బట్టలు కుట్టుకోకు.
ఆ మేజ్ పాయింట్ ఖరాబ్ అవుతుంది, పాయింట్ ఖరాబ్ అవుతుంది.
వైట్ పాయింట్ కట్ చేయి. హ్యాపీ బర్త్డేనా?
హ్యాపీ మంత్.
27 month. Happy 27 month. ఎవరికి ఎడుతుంది ఇప్పుడు? ఆపెడుతుంది. ఇంకా ఆపెట్టు, ఆపెట్టు. నేను కట్ చేస్తాను, నేను కట్ చేస్తాను.
ఎవరు తెచ్చారు?
తీసుకో. చిన్నే
ఇష్టం ఇష్టం.
బాగుందా?
తిన్నాడు మా తమ్ముడు.
అవునా? కట్ చేయకు మొత్తం.
ఫైనల్గా అయితే కంప్లీట్గా అయిపోయింది ఫ్రెండ్స్. కేక్ కటింగ్ అయితే అయిపోయింది. ఓకే బాయ్ బాయ్ చెప్పండి, బాయ్ చెప్తుంది, బాయ్.
బాయ్. కేక్ బాగుందా? బాగుందా? బర్త్డే నీదా తమ్ముందా? తమ్ముందా?
నీకు తెలుసా?
ఏమైనా తెచ్చుకో.
తెలుసా? కన్నయ్య అయితే పడుకున్నాడు ఫ్రెండ్స్.
నన్ను ఎప్పుడు కోస్తావేనా?
సో ఇంకా కేక్ కట్ చేయడం కూడా కంప్లీట్ అయిపోయిందండి సక్సెస్ఫుల్గా. 1st month అయితే చాలా బాగా జరిగిపోయింది అనమాట. సో ఇక డిన్నర్ అయితే చేసేయాలి కదా, బాబు అయితే మంచి ఉయ్యాల్లో పడుకోబెట్టేశాను. ఇంకా వచ్చేసి చికెన్ కర్రీ అయితే చేసేసాము. కేక్ కట్ చేసుకుంటుంటే కొంచెం అడగంటిపోయింది, ఇంకా తినేయడమే అనమాట ఇప్పుడు. సో ఇది వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంతవరకు వీడియో అయితే ఏం చేసేస్తున్నాను. Thank you అండి, thank you so much, bye.